హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం దోసకాయ పప్పు, పప్పు దోసకాయ అంటారు కదా, ఆ పప్పు దోసకాయ పప్పుతో ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా కందిపప్పు 1 కప్ తీసుకున్నాను నేను. 1 కప్ తీసుకొని ఒక 3 టైమ్స్ వాష్ చేసుకొని నేను కందిపప్పు వాటర్లో నుంచి తీసివేస్తాను అనమాట. ఏమంటే దాంట్లో నుంచి ఇసుక ఏమన్నా ఉన్నా కానీ మనకి కిందకు వచ్చేస్తుంది, వాటర్లోకి అడుగున వచ్చేస్తుంది కాబట్టి నేను అట్లే డైరెక్ట్గా వేసి వాటర్ వేసి కడిగి పెట్టను అనమాట. ఒక గిన్నెలో తీసుకొని కడిగి కుక్కర్లోకి వేసుకుంటాను. అలా వేసుకుంటే మనకి ఇసుక కానీ ఏదైనా చెత్త ఉన్నా కానీ మనం వాటర్లో ఎంత మన కింద ఇసుక అంటే వాటర్లో వేసుకొని మన కింద నీళ్ళు వంపేసుకున్నా కానీ మనకి అడుగుండిపోతుంది కదా కందిపప్పుతో పాటు. అందుకని నేను అలా వేసుకుంటాను అనమాట, తీసి వేసుకుంటా కడిగేసుకున్నాక వాటర్లో నుంచి. ఓకేనా ఫ్రెండ్స్? దీనికి వచ్చి పప్పు దోసకాయ మనము ఒకటి తీసుకోవాలన్నమాట. దానిపైన ఎల్లో కలర్ ఉంటుంది కదా, ఆ ఎల్లో కలర్ అనేది మనము ఆ పీల్ అంతా తీసేసుకోవాలన్నమాట. 1 కప్పు కందిపప్పుకి నేను ముందుగానే ఓన్లీ కందిపప్పు మాత్రమే బాయిల్ చేసుకుంటున్నాను. ఎందుకంటే కందిపప్పు కొంచెం ఉడికేకి లేట్ అవుతుంది కాబట్టి నేను ఒక 1 కందిపప్పుకి 2 కప్పు వాటర్ వేసుకొని ఉప్పు ఏం వేలా ప్లెయిన్గానే విజిల్ పెట్టుకుంటున్నాను అనమాట. 2 విజిల్ పెట్టేసుకుంటే సరిపోతుంది, 2 విజిల్స్ వచ్చేంత వరకు. ఓకేనా ఫ్రెండ్స్? అంతే అనమాట. మరి చూసారు కదా, అదే పప్పు దోసకాయ. మీకు డౌట్ ఉంటుంది కదా, ఆ పప్పు దోసకాయ అనమాట. ఇప్పుడైతే అలాగా బాగా బాయిల్ అయిపోయింది. దాన్ని పక్కకు పెట్టేసుకొని మనము దానికి కావాల్సినట్టు వచ్చి దోసకాయ పైన పీల్ తీసేసుకోవాలన్నమాట. ఎల్లో కలర్, ఎల్లో కలర్ అంటే మనం అలాగా తెలుసు కదా, అది ఓన్లీ అది ఒక్కటి తీసేసుకొని దాంట్లో లోపల సీడ్స్ వస్తాయన్నమాట, గుజ్జులాగా, అది కూడా తీసేసుకోవాలి. అది మీకు చూపించేకి మాత్రం నేను సపరేట్ చేశాను అనమాట. మామూలుగా అయితే కింద పడేస్తాను, కాకపోతే మీకు సపరేట్ మీకు తెలియదు, కొంతమంది తెలియదు కోసం తెలియదు కాబట్టి నేను అలా చేసుకున్నాను అనమాట. అవి సన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలి దోసకాయ. పచ్చిమిర్చి వచ్చి ఒక 8 తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకొని, చింతపండు వచ్చి కొంచెమే, ఎక్కువ కూడా కాదు, ఎందుకంటే మనకి దోసకాయలో మనకి పులుపు అనేది కొంచెం ఉంటుంది, తగులుతుంది. టమోటా వచ్చి ఒక హాఫ్ కప్పు, ఆనియన్స్ వచ్చి కాలు కప్పు, వెల్లుల్లి రెబ్బలు వచ్చి పీల్ తీసేసుకొని అదే పొట్టు తీసేసుకొని కచ్చపచ్చగా దంచుకోవాలి. అది వచ్చి ఒక 20 తీసుకున్నాను. కరివేపాకు రెమ్మలు వచ్చి ఒక 2 కడిగి వాష్ చేసుకుని పెట్టుకున్నాను. కొత్తిమీర వచ్చి కొంచెం, అది కడిగి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతే. కళ్ళుప్పు వచ్చి ఒక 1.5 స్పూన్ తీసుకోండి. సాల్ట్ అయితే 1 స్పూను అంతే, అంతకంటే ఫుల్ అయితే పెద్ద స్పూన్ అయితే 1 స్పూన్ తీసుకోండి. సారీ ముప్పావు స్పూన్ తీసుకోండి. చిన్న స్పూన్ అయితే 2 స్పూన్స్ సాల్ట్ తీసుకోండి. చిల్లీ పౌడర్ వచ్చి కాల్ స్పూన్ కంటే తక్కువ. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతే అనమాట. దాంట్లోకి వచ్చి మనము టమోటా, దోసకాయ, చింతపండు, కల్లుప్పు, పసుపు అన్నీ వేసేసుకొని బాయిల్ చేసి పెట్టుకోవాలన్నమాట. అన్నీ అంటే అన్నీ కాదు, నేను చెప్పినట్టు మాత్రమే. ఆనియన్స్ అయితే వేయకూడదు. ఆనియన్స్ పప్పులో వేస్తే టేస్ట్ ఉండదన్నమాట. నేను వేయను. అది బాయిల్ అయిపోయిన తర్వాత మనము ఇప్పుడు పోపుకొచ్చి ఒక 2 స్పూన్స్ లేదా 1.5 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? వేసుకొని మనము ఆవాలు, మినపప్పు వచ్చి ఒక ముప్పావు స్పూన్ వేసుకోండి. జీలకర్ర వచ్చి ఒక హాఫ్ స్పూన్ కానీ ముప్పావు స్పూన్ కానీ వేసుకోవచ్చు, మీ చాయిస్. ఈ పోపు సామాన్లన్నీ మీ చాయిస్ అనమాట, మీరు తినేదాన్ని బట్టి ఉంటుంది. ఇది నిజంగానే పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వచ్చి మనం దీన్ని రైస్లోకి నచ్చింది రైస్లోకి టేస్టీగా ఉంటుంది. ఏమంటే దీని పక్కన వడియాలు కానీ అప్పలాలు కానీ వేసుకొని పక్కన పెట్టుకొని వేడి వేడి అన్నంలోకి గీ వేసుకొని ఈ పప్పు వేసుకొని అప్పలం కానీ వడియాలు కానీ నంచుకొని తింటూ ఉంటే మన దాంతోపాటు మజ్జిగ మిరపకాయ కూడా చాలా టేస్టీగా ఉంటుంది నిజంగా ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేస్తే మీకే తెలుస్తుంది, నేను చెప్పడం వేస్ట్ అనమాట. ఇప్పుడు వచ్చి మెంతులు వచ్చి కాలు స్పూన్ వేసుకున్నాను. ఏవైతే మన పప్పు సామాన్లు ఉన్నాయో ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసుకొని అది కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో మనము కచ్చాపచ్చా దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేయాలి. వెల్లుల్లి మనం వేగేటప్పుడు బాగా ఎర్రగా అయిపోవాలి. వెల్లుల్లి ప్లస్ ఉల్లిపాయలు రెండు అది బాగా మనకి ఫ్రై అయితేనే మనకి బాగా టేస్ట్ ఉంటుంది. కొంతమంది దీంట్లో ఇంగు వేస్తారు, నేనైతే ఇంగు వేయడం లేదు. కానీ మనము వెల్లుల్లి దంచి బాగా వేసుకుంటున్నాం కదా, ఆ లోపల ఆ వెల్లుల్లి అది ఒక వాసనని రిలీజ్ చేస్తుంది అనమాట. అదే మనకి ఇంగువలాగా అనిపిస్తుంది. ఒకసారి మీరు దంచి ఒకసారి నూనెలోకి వేయండి, మీకే తెలుస్తుంది. నాకైతే ఇంగువలాగే అనిపిస్తుంది, అందుకని నేను ఇంగు స్కిప్ చేశాను. ఎందుకంటే మా అబ్బాయికి ఇంగు వేస్తే కూడా ఇష్టపడడు కాబట్టి నేను ఇంగువ స్కిప్ చేశాను. మీకు కావాలంటే ఇంగువ అయితే వేసుకోండి ఈ టైంలోనే. అలాగే ఒక డ్రై మిర్చి కూడా ఒక 2 బ్రేక్ చేసుకుని వేసుకోండి. ఎప్పుడు మీరు ఆనియన్ వేసే ముందు వేసుకోండి ఫ్రెండ్స్, అంతే. దాంట్లోనే ఆనియన్, వెల్లుల్లి, కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత మనకి ఇంతలోగా మనము కుక్కర్లో నుంచి కుక్కర్ దాన్ని లిడ్ని మూతను తీసేసి బాగా పప్పుని బాగా మెదపాలన్నమాట. మనకి అక్కడక్కడ సొరకాయ, సారీ సొరకాయ అంటున్నా, దోసకాయ కనిపించినా కానీ పర్వాలేదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నిజంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు టేస్ట్ కూడా మీరు మిస్ అవుతారు కదా చేయకపోతే. ఎవరైనా చేయలేని వాళ్ళు కూడా మిస్ అవుతారనమాట టేస్ట్. నిజంగానే ట్రై చేయండి. నేనైతే ప్రతి ఒక్కటి మీకు చెప్తూ ఉన్నాను, చేయండి, ట్రై చేయండి అనేసి అని. కామెంట్ బాక్స్ ఖాళీగానే ఉంది, కామెంట్ చేయండి. మీకు ఎలా రెసిపీ చేసుకొని ఈ నేను చెప్పిన రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు అది మనము ఏదైతే మనం కుక్కర్ ఉడకబెట్టుకున్నామో పప్పు దోసకాయ అన్నీ అవంతా వేసుకొని బాబా అవన్నీ వాటర్ మాత్రం సపరేట్ చేసుకొని మెదిపేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? మెదిపేసుకొని దాంట్లోనే కొద్దిగా ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇది ఏదైతే మనకి ఫ్రై అయిందో అది కొంచెం పక్కకు తీసి పెట్టేసి దాన్ని కొద్ది స్టవ్ మీద పెట్టేయాలన్నమాట మనం. ఎందుకంటే నేను మీకు మెదిపేది ఎలా అనేది తెలియదు కాబట్టి ప్రతిదీ నేను స్టవ్ మీద చూపిస్తున్నాను. నేను మామూలుగా అయితే మీరు పక్కకు సైడ్ పెట్టుకొని మెదిపండి, ఎందుకంటే కుక్కర్ కాలుతుంది మళ్ళీ. నేను చేశాను, మీరు చేయకండి, జాగ్రత్తగా చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అలా నేను ఆల్రెడీ కొంచెం పక్కన మెదిపాను, మీకు తెలియడం కోసం ఇలా మెదపండి అని చెప్పడం కోసం. కొంతమంది అదే ఇది కూడా మాకు తెలియాలా అని అనుకుంటారేమో, కొంతమంది పాపం తెలియదు కదా, వాళ్ళకి స్టార్టింగ్లో వంటలు చేసేది రాదు కాబట్టి అందుకని నేను చూపిస్తున్నాను. వాటర్ తీసేసే మీరు అది మెదపండి, పప్పు అనేది మెదపండి. ఎందుకంటే ఆ వాటర్తో ఉన్నప్పుడు చిట్లుతుందనమాట. అందులోనూ సరిగా కూడా మనకి చిట్టడం అంటే వాటర్ అంతా మనము మెదిపేటప్పుడు మన మీద పడుతుంది, ఎగిరి పడుతుంది, కళ్ళ మీద అట్లా పడుతుంది. అది చూసుకొని చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? అదే కాకుండా మనకి పప్పు కూడా సరిగా మెదగదు అనమాట అక్కడక్కడ. సో అది దోసకాయ ఉంది కాబట్టి. ఇప్పుడు దాంట్లోనే కొద్ది కొత్తిమీర, చిల్లీ పౌడర్ వచ్చి ఒక కాల్ స్పూన్ మీకు చెప్పాను కదా, ఈ టైంలోనే వేసుకోవాలి చిల్లీ పౌడర్. ముందుగా వేసుకొని పెట్టుకుంటే మీకు ఆ టేస్ట్ కొంచెం చేదుగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు వేసుకుంటే టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చిల్లీ పౌడర్ వేసేసుకొని కొద్దిగా ఉడకబెట్టేసుకోండి. అంటే ఉడకబెట్టుకున్నట్టు హాఫ్ మినిట్ చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు చూసారా కలర్ అట్లా వచ్చింది అనమాట, లైట్ రెడ్ కలర్ వచ్చింది, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనము వాటర్ ఉంది కదా మన పక్క దీన్ని తీసుకుని మెదిపేటప్పుడు దాన్ని వేసుకొని బాగా తిప్పేసుకోండి. మనకి ఆడ మనకి తినేటప్పుడు అక్కడక్కడ మనకి దోసకాయ అనేది తగులుతూ ఉంటుంది, నిజంగా చాలా బాగుంటుంది. మీకు దోసకాయ కూడా కొంతమందికి ఇష్టం లేని వాళ్ళు, అంటే పప్పులో కనిపించుకోకుండా ఉండేవాళ్ళు ఇంకా కొద్దిగా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇంకొక విజిల్ పెట్టచ్చు, ఇంకొక విజిల్ రానిచ్చారంటే అది కూడా మెదిగిపోతుంది, బాగా మ్యాష్ అయిపోతుంది మీరు మెదిపేటప్పుడు, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చి తిరగబాత ఏదైతే ఉంటుందో కొద్దిగా హీట్ చేసుకొని వేసేసుకుంటే మీకు అది మీరు పోపు పెట్టుకున్నప్పుడు వెంటనే మీరు ఏం చేస్తారంటే కుక్కర్లో వేసినప్పుడు దానిని ప్లేట్ పెట్టేసుకోండి. పైన కుక్కర్ మూత కానీ అలాగ లిడ్ పెట్టుకుంటే అది ఆ అరోమా అనేది మనం ఫ్రై చేసాం కదా పోపు పెట్టుకుంది బయటికి పోదనమాట. ఆ పప్పులోనే ఉంటే మనం తినేటప్పుడల్లా మనకి అదే స్మెల్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు వెంటనే అలాగా ప్లేట్ అలా పెట్టేసుకోండి ఫ్రెండ్స్. టేస్ట్ దాంట్లోనే ఉండిపోతుందన్నమాట, బయటికి స్ప్రెడ్ అవ్వదు, చాలా బాగుంటుంది. ఇది ఒక చిన్న టిప్ లాగా అనుకోండి. కొంతమందికి తెలిస్తే ఇగ్నోర్ చేయండి, తెలియకపోతే కొంచెం నేర్చుకోండి, టిప్ లాంటిది. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. రియల్గా అంటే కొంతమంది చూస్తూ ఉన్నారు, కాకపోతే లైక్ చేయడం లేదు. ఎందుకో వాళ్ళు ఫీల్ అవుతున్నారేమో, అమౌంట్ అయినా కట్ అయిపోతే. మీరు యూట్యూబ్ ఎవరిది చూసినా ఎవరిది లైక్ చేసినా ఏం డబ్బులు అనేది అమౌంట్ కాదు, అమౌంట్ కట్ అవ్వదు. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం మన ఛానల్ని సపోర్ట్.